గోంగూర బోటికి ఆయిల్ పోసాము. ఇప్పుడు గోంగూర బోటి ఎలా తయారు చేయాలో చూద్దాం. బోటి ఇప్పుడు వేస్తున్నాం అనమాట. ఆల్రెడీ ఒక ఉడుకు ఉడకడానికి మనం పెట్టాం కదా, అది అయిపోయింది. ఆ నీళ్ళని వంచేసి దీంట్లో మనం బోటి వేసేస్తున్నాం. వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి, లేదంటే కళ్ళలో పడిపోద్ది. అది పైకి వచ్చేసి పేలిపోద్ది అనమాట. దీంట్లో ఉప్పు వేసాం, గల్లుప్పు. మ్యాక్సిమం గల్లుప్పే వాడాలండి నాన్ వెజ్ అంటే. గల్లుప్పు వాడితేనే మన కూరలన్నీ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు కాలంలో ఎవరు గల్లుప్పులు వాడుతున్నారండి? ఎవరు వాడట్లేదు కదా. పసుపు కూడా వేసాము. వేసి మనం మిక్స్ చేసేసి కొంచెం అట్లా ఉంచాలి మూత వేసేసి. ఆల్రెడీ ఇక్కడ గోంగూర ఉప్పు కారం అన్నీ వేసేసాం కదా, పసుపు అన్నీ వేసేసి ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి మనం మగ్గపెట్టేసాము ఈ గోంగూర టమాటా. సో ఈ మిశ్రమాన్ని ఏం చేయాలి, ఈ బోటి ఉంది కదా, ఈ బోటి ఏం చేసి ఉప్పు కారం ఉప్పు పసుపు పెట్టి వేయించేసాం కదా, వేయించిన దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ బోటి ఎంత ఉందో దాని ప్రకారం వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఆల్రెడీ ఈ గోంగూరలో వేసాం కాబట్టి కారం అంత ఎక్కువ వేయక్కర్లేదు. దీంట్లో ఎంతవరకు క్వాంటిటీ కావాలో అంతవరకే వేసుకోవాలి. ఇదిగోండి అంత వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
అవన్నీ వద్దు.
ఈ గోంగూర ఉంది కదా, ఇప్పుడు బోటి తయారైంది.
అన్నయ్యకి ఏం కావాలో
మనం ఈ బోటి తయారైన మిశ్రమంలో మనం ఏం వేసుకోవాలి, ఈ గోంగూర ఇందాక ప్రిపేర్ చేసిన గోంగూర వేసుకోవాలి. ఇంతే, చాలా సింపుల్ గోంగూర బోటి. మనం ఈ గోంగూర బోటి రెండు విధాలుగా ట్రై చేసుకోవచ్చండి. ఒకటి ఇలా తయారు చేసుకోవచ్చు, ఇంకోటి గోంగూర బోటి ప్రిపేర్ అయిన తర్వాత లాస్ట్లో గోంగూర వేసుకుంటారు, అలా కూడా తయారు చేసుకోవచ్చు, మన చాయిస్. ఇది ఫైనల్ టచ్ అనమాట. పొడి మసాలా వేసుకోవాలి. అయిపోయింది కర్రీ బోటి గోంగూర. చూసారా ఎలా ఉందో? వావ్, తింటే so yummy. Please watch and subscribe friends. Thank you.